మేడం, ఒక భార్య అడుగుతుంది, తన భర్త మీద డైవర్స్ కేసు వేయటం జరిగిందంట. ఫోర్ నైంటీ ఎయిట్ డివిసి రెండు పెట్టిందంట. అయితే మూడేళ్ల తర్వాత తన భర్త తను కావాలని మారుతానని మారిపోయానని కలుసుందామని చెప్పి కేసు వాపస్ తీసుకోమని చెప్పి వాపస్ తీసుకునేలా చేసి మళ్ళీ కాపురానికి తీసుకువెళ్ళటం జరిగిందంట. అయితే ఇప్పుడు మళ్ళీ తను వేరొక ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుని వెళ్ళిపోవటం జరిగిందంట. ఇప్పుడు మళ్ళీ ఎంసీ కేసు వేయటం జరిగిందంట మెయింటెనెన్స్ కోసం. అయినా సరే అతను కేసుకి రెస్పాండ్ కావట్లేదు, పట్టించుకోవట్లేదు, మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, తను రావట్లేదు, పూర్తిగా అక్కడే ఉంటున్నాడు. నేనేం చేయాలో అర్థం కావట్లేదు, నాకు ఏదన్నా సలహా ఇవ్వండి అని అడుగుతుంది మేడం.
నమస్తే అండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అప్పుడప్పుడు సలహాలు అడగండి అమ్మా, ఎందుకంటే పూర్తిగా మగవాళ్ళకి మాత్రమే సలహాలు ఇస్తున్నారనే ఒక అపవాద అపనింద పడిపోతుంది నా మీద. ఎందుకంటే ఆడవాళ్ళకి కానీ ఎక్కడ ఇబ్బంది జరిగితే, ఎక్కడ అన్యాయం జరిగితే ఏ ఒక్కరు అడిగినా సరే వారికి సమాధానం ఖచ్చితంగా చెప్తాను. కానీ చాలామంది అప్రోచ్ అయ్యే విధానం మగవాళ్ళే అప్రోచ్ అవడమో, లేకపోతే నాకు వచ్చే కేసులు అలా రావడమో, నేను చెప్పే సెక్షన్స్ అలా అవడమో జరుగుతుంది. కానీ ఖచ్చితంగా ఆడవాళ్ళు చాలామంది కేసులు కూడా మేము చేస్తున్నాను. అదే రకంగా ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో ఎంసీకి స్పందించట్లేదు అంటున్నారు, తర్వాత డైవర్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు అంటున్నారు, కోర్టుకి రావట్లేదు అంటున్నారు. అంటే మీరు ఇప్పుడు అంటే నా ఉద్దేశంలో మీరు డైవర్స్ కోరుకుంటున్నారా, అతనితో కలిసి ఉండాలని కోరుకుంటున్నారా అనేది నాకు అర్థం కాలేదు. సో ఒకవేళ మీరు రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ నేనే చెప్తాను. సో ఒకవేళ మీరు డైవర్స్ కోరుకునేటట్టయితే అతని కోర్టు కనుక మూడు సార్లు హాజరు కాకపోతే, లేకపోతే అతనికి అరెస్ట్ వారెంట్ ఇప్పిస్తేనో, లేకపోతే ఆటోమేటిక్గా అతను ఇష్టం లేదు అని మనం చెప్పగలిగితే ఆటోమేటిక్గా మనకి అది డైవర్స్ వచ్చేస్తుందండి. అతని కోర్టు హాజరు కాకపోతే, త్రీ టైమ్స్ అతను పిలిస్తే అతను రాలేదు, నోటీసులు తీసుకొని రిప్లై ఇవ్వలేదు, సో ఆటోమేటిక్గా కోర్టు నుంచి ఒక రకంగా డైవర్స్ వస్తుంది. మీరు అంటున్న మెయింటెనెన్స్ ప్రకారం అంటే మీ హస్బెండ్ ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఆటోమేటిక్గా కట్టే వస్తుందమ్మా. ఒకవేళ ప్రైవేట్ ఎంప్లాయ్ అయితే అతని కెపాసిటీ ఆఫ్ ఇన్కమ్ చూపిస్తే ఆటోమేటిక్గా వస్తుంది. ఈ రెండింటికి ఎందుకు స్పందించకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే, నేను నా సొమ్ము నా భార్యకి ఎందుకు ఇవ్వాలని ఉద్యోగాలు మానేసి దేశాలమ్మడి తిరిగే వాళ్ళు ఉన్నారు. అటువంటి సన్యాసుల్ని మనం ఏం చేయలేము, సన్నాసుల్ని అయితే మార్చగలుగుతాం. కానీ సో ఖచ్చితంగా ఇటువంటి సెక్షన్స్ ఉన్నప్పుడు మనం ఇంకొక ట్రాక్లో వీళ్ళని ఇబ్బంది పెట్టగలగాలి. ఎందుకంటే ఇప్పుడు వేసిన ఎంసీ పని చేయలేదు, లేకపోతే డైవర్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు. మీరు కనుక నిజాయితీగా అతని కోసం ఎదురు చూస్తూ అతని వల్ల ఇబ్బంది పడిన వారైతే ఖచ్చితంగా మీరు నన్ను కింద నెంబరు వీళ్ళది ఇస్తారమ్మా, నెంబర్కి అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఏ రకంగా అతన్ని అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా అతన్ని పరిగెట్టుకుంటూ స్టేషన్కి వస్తాడు, ఏ రకమైన కంప్లైంట్ ఇస్తే అతన్ని కోర్టు దాకా తీసుకువెళ్ళొచ్చు అనే సలహా నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. బహుశా అది నేను ఇక్కడ ఓపెన్గా చెప్పాను అనుకోండి, మగవాళ్ళు ఎలర్ట్ అయిపోతారు. సో అది మనం పర్సనల్గా మాట్లాడుకుందాం. సో ఖచ్చితంగా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ఖచ్చితంగా మీకు అటువంటి సలహా ఇస్తాను. ఇలా ఈ సలహా వల్ల చాలా మంది సమాధానం చెప్పనటువంటి మగవాళ్ళు కూడా ఆ టయానికి వచ్చి ఎంసీ కట్టిన వాళ్ళు ఉన్నారు, ఆ టయానికి వచ్చి డైవర్స్కి ఆ సమాధానం చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే ఏ రకంగా వాళ్ళని ఇరికించాలి అంటే తప్పు చేసిన వ్యక్తికి, అంటే వాలి సుగ్రీవుడి యుద్ధంలో శ్రీరాముడు ఎలా అయితే రాంగ్ ట్రాక్ ఉపయోగిస్తే గానీ అవతల వాడిని చంపలేను అనుకున్నప్పుడు అది రాంగ్ ట్రాక్ కింద రాదండి. అవతల వ్యక్తిని ఎదుర్కోలేనప్పుడు ఏదో ఒక రకంగా ఎదుర్కోవాలి. అతను శత్రువు, అతను మంచివాడు కాదు, అతనికి వేసే పనిష్మెంట్ పడడం అనేది ముఖ్యం. సో ఖచ్చితంగా నేను మీకు సలహా ఇస్తాను, మీరు నన్ను హండ్రెడ్ పర్సెంట్ అప్రోచ్ అవ్వండి అమ్మా. దీని ప్రకారం అయితే మీకు మెయింటెనెన్స్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే రకంగా మీరు డైవర్స్ కావాలనుకుంటే డైవర్స్, ఒకవేళ కాపురాన్ని తీసుకెళ్లాలంటే ఏ గ్రౌండ్స్ పెట్టుకుంటే అతని కాపురాన్ని తీసుకెళ్లే అవకాశం ఉంది అనేది కూడా మీకు మెన్షన్ చేస్తాను.